అందరికీ విశ్వావసునామ Ugadi శుభాశీస్సులు. అప్పుడే ఒక సంవత్సరం గడిచిపోయింది, మళ్ళీ Ugadi వచ్చేసింది. అంటే కాలం ఎంత వేగంగా తిరుగుతుందో మనం గమనించాలి కదా. అంటే మనం ఎంత వేగంగా పుణ్యకర్మలు చేయాలో మనం గ్రహించాలి. కాలానికి శుభాశుభాలు పట్టవు, లాభ నష్టాలు పట్టవు, ఎప్పుడూ సమయోగాన్ని కలిగి ఉంటుంది. అలాగే మనం కూడా కాలపురుషుడిలాగా సమబుద్ధి కలిగి ఉండాలి. లాభ నష్టాల విషయంలో ఏ కోరిక లేకుండా ఉండాలి. ఫలాన్ని భగవంతుడికి అర్పించాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మనస్సు నిశ్చితంగా ఉంటుంది. కాలపురుషుడు అంటే మహావిష్ణువే. ఆ మహావిష్ణువుకు సంవత్సర అని పేరు. ఈ క్రొత్త సంవత్సర పురుషుడి పేరు విశ్వావసువు. అంటే మంచి గుణాలు గ్రహించేవాడు అని ఆ పేరుకు అర్థం. అంచేత మహావిష్ణువు అనుగ్రహంతో అందరికీ మంచి సద్బుద్ధి కలుగుగాక, మంచి గుణాలు లభించుగాక. విష్ణు అంటే యుగాదికృత్, యుగాలను ఆరంభించేవాడు. కనుక ఈ Ugadi రోజునే విశ్వం సృష్టించబడి కాలచక్రం తిరగటం మొదలైంది. కనుక భగవంతుడు ఈ రోజున జగతికి కావలసిన పదార్థాలన్నీ ప్రసాదించి లోకాన్ని పుష్టివంతం చేస్తాడు. అందుచేత ఆ పదార్థాలను ప్రజలు ఎలా, ఎంతవరకు వినియోగించుకోవాలి, ఎప్పుడు వినియోగించుకుంటే ఉపయోగకరం కలుగుతుంది అనే విషయాలను పండితుల ద్వారా తెలుసుకొని లబ్ధి పొందాలి. అలా విచక్షణతో తెలుసుకున్న పురుషుడికి ఈ సంవత్సరం అంతా కూడా లాభదాయకంగా.